నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి, మనం అనుకోని పరిస్థితుల్లో భరించలేని కష్టాల్లో ఇప్పటికిప్పుడు ఈ సమస్య వచ్చి పడింది, ఏం చేయాలి అని అనుకోకుండా బాధపడుతూ భయపడుతూ ఉంటాం. అమ్మ తల్లి ఏంటి మాకు ఈ పరిస్థితి అని అప్పటికప్పుడు అనుకోలేని భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు అయితే ఈ మంత్రం జపించవచ్చండి. ఈ మంత్రాన్ని కనుక తొమ్మిది సార్లు జపించారంటే ఖచ్చితంగా ఆ తల్లి మన మీద తన చూపు, చల్లని చూపు, దయ మనపై ఉంచుతుందండి. మనల్ని ఆ కష్టాల నుంచి గట్టెక్కించే మార్గాన్ని, గట్టెక్కించే యొక్క సూచనల్ని మనకి ఆ అమ్మవారు చూపిస్తుందన్నమాట. కాబట్టి దీనికి టైం లిమిట్ లేదండి. అనుకోని పరిస్థితుల్లో మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గనక ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు గనక జపించారు అంటే ఆ సమస్య తీరిపోతుంది. లేదు ఎప్పుడు కష్టాలు లేకుండా ఉన్నాయి, ఎవరమైనా ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా జపించవచ్చండి. సాయంత్రం పది గంటలు అంటే నైట్ టైం పది గంటలు దాటిన తర్వాత రెండు గంటల మధ్యలో జపించండి. మనకి ఎటువంటి ఇబ్బందులు అనేవి రాకుండా ఆ తల్లి మనల్ని చల్లగా చూస్తుంది. ఆ మంత్రం అనేది ఇప్పుడు నేను స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవటం రాదు అనుకునేవారు ఎప్పుడైనా రాసుకోవచ్చండి, లేదా వినటానికైనా ప్రయత్నించండి. ఆ మంత్రం వచ్చేసి అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి, అహం బ్రహ్మ రక్ష రక్ష మహామాయి. విన్నారు కదండి, చాలా అంటే చాలా సింపుల్గా తేలికగా ఉండే మంత్రం అన్నమాట. మనం భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు ఆ వారాహి మాత మనకి తోడుగా ఉండి తన చల్లని చూపులు మనపై చూపిస్తూ మనల్ని ఆ ఇబ్బందుల్లోంచి బయటపడేసేందుకు ఈ మంత్రం అయితే చాలా అంటే చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అలాగే నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వల్ల ఇంకొంతమందికి ఇబ్బందుల్లో ఉన్న వారికి ఈ మంత్రం అయితే ఉపయోగపడవచ్చని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video. స్వస్తి.